Friends, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి చాలా యూస్ఫుల్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను కాబట్టి స్కిప్ చేయకుండా వీడియోని ఫుల్గా చూసేసేయండి. సో ఇప్పుడు ఎక్కడున్నామని అనుకుంటున్నారా? ఇది వచ్చేసి NAD దగ్గర అనమాట. సో మేము వచ్చి RRR embro solutions దగ్గరికి వచ్చాము. ఇక్కడ sewing machines, design smart studio, 100% training assistance ఉంటుంది, థ్రెడ్స్ అండ్ మెటీరియల్స్, అడ్రస్ అంతా కూడా near NAD centre, Visakhapatnam. Phone numbers కూడా పెట్టాను డిస్క్రిప్షన్లో, మీకు లింక్స్ కూడా ఇస్తాను, లైక్ లొకేషన్స్, కాంటాక్ట్ నెంబర్స్ అంతా కూడా. సో అసలు ఇదేంటి ప్రాసెస్ అంతా కూడా నేను అక్కడ మనకి గైడ్ చేయడానికి ఉంటారు కాబట్టి సో నేను కనుక్కుని మీకు క్లియర్గా షేర్ చేస్తాను. సో ఎవరైతే computer embroidery మిషన్ తీసుకుని మీరు ఓన్గా business స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నారో నెలకి 30 నుంచి 50 వేలు సంపాదించుకోవచ్చు. కరెంట్ కూడా పెద్దగా అవ్వదు, రోజుకి కేవలం 10 రూపాయలు మాత్రమే కరెంట్ అయితే అవుతుందంట. సో ఆడవాళ్ళు మరి ఇంట్లో ఖాళీగా ఉండే బదులు మీరు చేసుకునే పనుల్లో నుంచి కొంచెం రిలీఫ్ కావాలి అని అనుకుంటే డెఫినెట్లీ ఇది అయితే మీకు ఒక మంచి business అండ్ ఎర్న్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. లైక్ ఇంట్లోనే పెట్టుకోవచ్చు అనమాట. దీనికోసం సెపరేట్గా మీరేమి బొటీక్ లాగా అలా ఏం అవసరం లేదు. ఇంట్లో ఒక చిన్న ప్లేస్ తీసుకుంటారంటే. సో వాళ్ళు చేసిన కొన్ని కొన్ని డిజైన్స్ అవి కూడా చూపిస్తున్నాను. ఇంతవరకు మనం ఎంబ్రాయిడరీ వర్క్స్ blouses మీదే కదా, ఇప్పుడు ఇట్లాంటి photo frames కానీ ఇంట్లో పూజ రూమ్స్లో పెట్టుకోవడానికి దేవుడివి కూడా చేస్తున్నారు. గిఫ్టింగ్కి పర్పస్కి కూడా చాలా బాగున్నాయి. మిషన్స్ అన్నీ కూడా మనకి ఎంత పడుతున్నాయంటే 3,70,000, 3 lakhs అలా ఉంటుందన్నమాట. సో దీనికి EMI facility option ఉంది, బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో మొత్తం డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేనైతే. సో ఇక్కడైతే కొన్ని చేసిన మోడల్స్ అన్ని చూపిస్తున్నాను. మగ్గం వర్క్స్ అంత ఎఫర్ట్ పెట్టలేని వాళ్ళు చక్కగా ఈ computer embroidery ఈజీగా యూస్ చేయొచ్చు అండ్ ఆల్సో వాషబుల్ కూడా. మీకు training తో సహా అన్నీ ఇస్తారనమాట. మీరు ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, చూసి నచ్చిన తర్వాతే తప్పకుండా మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. business అది కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. సో ఇదిగోండి ఇదనమాట. దీని గురించి మొత్తం ఎలా అసలు యూస్ చేయాలి, ఫ్రేమ్ ఏరియాస్ ఏంటి, నీడిల్స్ ఏంటి, ఈ ట్రిమ్మర్ ఏంటి, threading breaking system, photo embroidery, 3D device, colour changing, automatic, manual, computer 10 inches ఇట్లా ఉన్నాయన్నమాట.
RRRలో ఉన్నాను. సో మనకి గైడ్ చేయడానికి హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అండి, సుధీర్ అండి.
ఓకే, సో సుధీర్ గారు మనకు హెల్ప్ చేయబోతున్నారు అనమాట. అసలు యాక్చువల్లీ ఏంటండి అసలు?
ఇది కంప్యూటర్ మీద ఎంబ్రాయిడరీ మిషన్స్ మేడం, మీకు ఆల్రెడీ చాలా trending లో ఉంది, అందరికీ తెలుసు.
అవును.
ఎంబ్రాయిడరీస్ అంటే సల్వార్స్ మీద, శారీస్ మీద, blouses మీద, అన్నిటి మీద వర్క్ చేస్తున్నారు. సో ఇది ఏంటంటే మనకి ట్రిపుల్ ఆర్ విశాఖపట్నం బ్రాంచ్ నుంచి.
ఓకే.
సో ట్రిపుల్ ఆర్ అనేది వైట్ రియల్టీ బోర్డ్.
ఓకే.
ఈ మెయిన్ హెడ్ ఆఫీస్ వచ్చి హైదరాబాద్లో ఉంది. బెంగళూరు, తమిళనాడు అన్ని ఏరియాలో కూడా మనకి బ్రాంచెస్ ఉన్నాయి.
ఓకే.
ఓవరాల్ ఇండియా వైడ్ మనకి బ్రాంచ్ నెట్వర్క్ ఉంది. సో ఇది ఏంటంటే మనకు vizag అండ్ విజయనగరం, శ్రీకాకుళం అండ్ ఈ ఏరియాలో మొత్తం అందరినీ కూడా ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా మిషన్ చూడడం కోసం మనకి వైజాగ్లో మనకి ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే. సో ఇప్పుడు యాక్చువల్లీ ఇది అంటే ప్రజెంట్ అందరూ మగ్గం వర్క్స్ అఫోర్డ్ చేయలేకపోతున్నారు కాబట్టి ఎక్కువ ఇదే ప్రిఫర్ చేస్తున్నారు, కరెక్టే. సో ఇది అసలు ఎలా వర్క్ చేస్తుంది అదంతా కూడా మాకు ఒకసారి చూపిస్తారా?
యా, డెఫినెట్లీ అండి, చూపిస్తాను. ఇది మీకు 20 by 32 madam. ఇది ఫ్రేమ్ సైజ్.
ఓకే, ఈ ఫ్రేమా?
ఈ ఫ్రేమ్ అంటారు ఇది. ఇది 20 ఇంచెస్, ఇది 32 అనమాట.
ఓకే.
ఇది మనం చూసుకుంటే మీకు ఫ్రేమ్ ఏరియా, ఇది టోటల్ ఫ్రేమ్ ఏరియాలో మనం ఇంత పెద్ద ఏరియాలో మనం వర్క్ ఏమైనా చేసుకోవచ్చు.
ఓకే.
సో మీరు అబ్జర్వ్ చేస్తే ఇది బ్యాక్ నెక్ అనమాట, బ్లౌజ్ బ్యాక్ నెక్ అండ్ ఇది ఫ్రంట్ నెక్, రెండు అట్ ఎ టైం కంప్లీట్ చేసేసాం.
ఓకే. ఓకే. ఆహా, ఓకే.
సో ఏంటంటే మామూలుగా చిన్న మిషన్స్ ఉంటాయి, అంటే బడ్జెట్ మిషన్స్లో 1 lakh machines అవి ఉంటాయి. దాంట్లో ఏంటంటే హాఫ్ హాఫ్ వర్క్ చేయాల్సి వస్తుంది. అంటే లైక్ ఇదొక హాఫ్ పార్ట్, ఇదొక హాఫ్ పార్ట్, ఇదొక హాఫ్ పార్ట్ అని.
ఓకే.
సో మనకి పెద్ద మిషన్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఎట్ ఎ టైం టోటల్గా వర్క్ అంతా కంప్లీట్ చేయొచ్చు,
ఓకే, మన హ్యాండ్ దగ్గరది కూడా మనం చేసేయచ్చు.
చేసేయచ్చు. మనం అడిషనల్ ఇంకొకసారి మార్చుకొని హ్యాండ్స్ పెట్టుకో.
ఆహా. ఓకే. ఓకే. డన్. సో అంటే మేబీ పెద్దది తీసుకుంటేనే మనకి ఎఫోర్డ్ అవుతుంది కదా!
ఎస్, అంటే మీకు ఇది మీకు లాస్ట్లో చెప్తాను మొత్తం Price అని చెప్తాను.
అంతే. ఓకే. కాస్ట్ ఎంత ఉంటుంది? Okay. Okay. Done.
ఇది ఏంటంటే టోటల్గా ఇది కంప్లీట్లీ స్టీల్ మిషన్ మేడం, అంటే స్టీల్తోనే ఉంటుంది.
Done.
స్ట్రెంగ్త్ కూడా ఎక్కువ ఉంటుంది. వెయిట్ చూసుకున్న 250 kgs వరకు ఇది ఉంటుంది అన్నమాట.
ఓకే.
సో వెయిట్ కూడా అలా ఉంటుంది. అండ్ పవర్ కన్సంప్షన్ వచ్చి వెరీ లో.
ఆహా!
ఈ పవర్ కన్సంప్షన్ మీకు అరౌండ్ 10 రూపీస్ పర్ డే అంతే.
అంతే.
అంటే జస్ట్ ఓన్లీ నీడిల్దే కదా, ఓన్లీ అంతా డీసీ వెళ్ళిపోతుంది.
ఓకే. ఓకే. సో మనం ఇన్వెస్ట్ చేసుకుంటే మనకి కరెంట్ ఎక్కువ అయిపోతుందేమో అని అనుకుంటారు. బట్ అసలు లేదు. జస్ట్ పవర్ మహా అయితే డైలీ 10 రూపీసా?
10 రూపీస్.
అంతే. సో 10 రూపీస్ అంటే చూడండి. సో మెయిన్లీ ఎవరైతే మీరు business స్టార్ట్ చేద్దామని అనుకున్న వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అంతే కదా ఇది?
ఎస్.
ఓకే.
అండ్ ఇంకోటి అంటే బెస్ట్ పార్ట్ ఈ computer embroidery మిషన్స్లో అపార్ట్మెంట్స్లో నుంచి కానీ, హౌసెస్ ఇండివిజువల్ హౌస్ నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా స్టార్ట్ చేసుకోవచ్చు, ఇష్యూ ఏం లేదు.
ఓకే.
అండ్ ఇది కూడా ఏంటంటే
ఓకే. అంటే స్పేస్ ఎంత ఎక్కువ ఏం తీసుకోవట్లేదు.
ఎస్
జస్ట్ ఇంత స్పేస్ మాత్రమే కదా! ఓకే.
అంటే మీ ఒక బెడ్రూమ్ ఒక చిన్న రూమ్ అయినా సరే సరిపోతుంది, ఒక 6 by 6 room అయినా సరే ఈజీగా సరిపోతుంది.
రూమ్‌లో జస్ట్ అంతే.
సో దీనికంటూ సెపరేట్గా ఏమైనా కావాలి, పర్మిషన్స్ కావాలి, ఇలాంటివి కూడా ఏం అవసరం లేదు, జస్ట్ నార్మల్గా స్టార్ట్ చేసుకోవచ్చు.
ఓకే. అలా ఏం అవసరం లేదు. ఓకే.
సో ఇప్పుడు ఏంటంటే దీనిలో కమింగ్ ఇప్పుడు ఏంటంటే ఫోటో ఎంబ్రాయిడరీ కూడా యాడ్ అయింది.
ఆహా!
అండ్ ఇప్పుడు మగ్గం వర్క్స్ కూడా యాడ్ అయ్యాయి.
ఓకే. దీంట్లో మగ్గం కూడా వచ్చాయా?
బీడ్స్ డివైసెస్ కూడా వచ్చాయి.
ఆహా! ఓకే.
మీకు అది చూపిస్తాను.
ఏమైనా శాంపిల్స్ ఉన్నాయా? ఓకే. సో ఇందులో మనకి ఇప్పుడు మగ్గం అంటే ఇప్పుడు మగ్గం వర్క్ లాగే బీడ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అంట. సో అలానే photo frames లైక్ ఇప్పుడు గిఫ్టింగ్ ఇవ్వడానికి, అంటే ఇంట్లో ఏమైనా return gifts ఇవ్వడానికి, పూజలప్పుడు గట్టా కొంచెం photo frames లా కూడా అంట.
ఎస్ ఎస్,
సో నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, కొన్ని శాంపిల్స్ అయితే చూపిస్తారు. సో ఇది ఒక మిషన్ కదా, ఇంకా మనకి దీంట్లో ఓకే.
ఇంకా చూపిస్తాను. దీనిలో డబుల్ హెడ్ ఉంది సేమ్ ఇందులో. అండ్ ఇందులో ఒకటి ఇది హైటెక్ బ్రాండ్ నుంచి.
ఓకే.
ఇది బడ్జెట్ ఎవరైనా బడ్జెట్ తక్కువ బడ్జెట్లో తీసుకోవాలనుకునే వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుతుంది.
ఓకే.
ఏంటంటే డబుల్ హెడ్ వల్ల మనకి ఏంటంటే అడ్వాంటేజ్, అట్ ఎ టైం మనం 2 హ్యాండ్స్ కంప్లీట్ చేసేయచ్చు.
ఓకే.
అదంటే మనకు టైం సేవ్ అవుతుంది.
ఓకే.
అరౌండ్ అది ఒక 5 అవర్స్ వర్క్ చేసే కండిషన్లో మనం 3.5 అవర్స్లో ఇది కంప్లీట్ అయిపోతుంది.
అంటే ఇప్పుడు దాని మీద ఇది పెద్దదా చిన్నదా?
ఇది పెద్దది, ఇదే పెద్దది.
ఓకే, దానికన్నా ఇది పెద్దదా?
ఇది సెమీ ఆటోమేటిక్ ఈ మోడల్.
ఆహా.
ఇందులో ఫుల్లీ ఆటోమేటిక్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
ఆహా, ఓకే.
ఫుల్లీ ఆటోమేటిక్ సెమీ automatic అంటే బడ్జెట్ కన్సర్న్, ఎవరైనా బడ్జెట్ తక్కువ బడ్జెట్లో చూసుకున్న వాళ్ళకి సెమీ ఆటోమేటిక్ ప్రిఫర్ చేస్తాం. ఫుల్లీ ఆటోమేటిక్
అంటే ఇప్పుడు ఒక బ్లౌజ్ మనం వర్క్ చేస్తాం కదా, ఎన్ని అవర్స్లో కంప్లీట్ చేసుకోవచ్చు?
అరౌండ్ సింపుల్ బ్లౌజ్ ఇందాక మీరు చూసిన దాని blouses 3 అవర్స్లో కంప్లీట్ అయిపోతుంది మేడం. కొంచెం హెవీ వర్క్స్ అంటే 5 అవర్స్ 6 అవర్స్ అలా పడుతుంది.
ఓకే. ఓకే, మినిమం 3 అవర్స్ అంట. అంటే డేలో మనం దాన్ని బట్టి కౌంట్ చేసుకోవచ్చు మీరు ఎన్ని blouses వర్క్ చేసుకోవచ్చు అనేది.
యా,
సో చాలా ఫాస్ట్గా అవుతుంది. ఏంటంటే పెద్దది తీసుకుంటేనే మనకి యూజ్ అవుతుంది. సో ఇదైతే మనకి ఇలా అనమాట.
ఇలా ఉంటుంది. అండ్ దీనికి ఏంటంటే మీకు సేమ్ సాఫ్ట్వేర్ అంతా ఎవ్రీథింగ్ సేమ్, కాకపోతే మీకు ఏదైనా blouses కానీ ఏమైనా వర్క్ చేసుకునేటప్పుడు హ్యాండ్స్ వల్ల టైం సేవ్ అవుతుందని చెప్పాను. అట్ the same time saris కూడా అట్ ఏ టైం మనం 2 ఫ్లవర్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు.
ఓకే. ఆహా, ఓకే.
సో అది కొంచెం టైం సేవింగ్ ఆప్షన్
అంటే ప్లెయిన్ శారీస్కి కూడా మనం వర్క్ అనేది చేసుకోవచ్చు.
చేయించుకున్నప్పుడు ఈజీగా టైం సేవ్ అవుతుంది అన్నమాట.
ఓకే. సో ఇది మరి చాలా మందికి కొనేస్తారు కానీ దీనివల్ల యూజ్ ఎలా యూజ్ చేయాలో తెలియదు కదా, మరి అదెలా మీరు?
అవును, అంటే మనం training ఇస్తున్నాం.
ఆహా, training కూడా ఉంటుందా?
training కంప్లీట్గా మనం మిషన్ తీసుకునేటప్పుడు training ఇస్తున్నాం, ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి. అండ్ దాంట్లో మీకు తెలియదు ఏముంది, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ప్రతి ఒక్కరు ఆటోమేటిక్గా వర్క్ చేసే వాళ్ళందరూ పెడుతున్నారు.
ఆహా, అవును అవునవును.
సో ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ సపోర్ట్ కానీ అవి దాని ద్వారా మనకు వర్క్ ఆర్డర్స్ వస్తాయి.
అంటే కొంతమంది కొనుక్కోవాలి అని అనుకున్న వాళ్ళు మరి కొనేసుకుంటారు, మరి అది నేర్చుకోవాలి కదా.
అవును అవునవును, నేర్పిస్తాం.
సో నేర్పించడం మీరు నేర్పిస్తారు. okay.
Yes Yes yes
so ఇది తీసుకున్న తర్వాత మళ్ళీ ఇది ఎలా మనకి నేర్చుకుని చేయాలనేది మనకు తెలియదు కాబట్టి సో తీసుకుంటే వీళ్ళు డెఫినెట్లీ training అనేది కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు. సో that హ్యాపీగా business చేసే వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు లేడీస్ ఎక్కువగా blouses మీద చాలా కాస్ట్ అయితే పెడుతున్నారు. మగ్గం వర్క్స్ అని ఇలా రెడీమేడ్ blouses అలా తీసుకునే కంటే ఇలాంటి మిషన్ ఒకటి ఉందంటే మనకి నచ్చిన మోడల్స్ మనం హ్యాపీగా చేసేసుకోవచ్చు.
ఎస్,
టైం కూడా చాలా సేవ్. ఏముంది, ఒక డిజైన్ ఇక్కడ మనం అలా పెట్టేసి మనం వర్క్ చేసుకునే లోపు వచ్చేలోపు కంప్లీట్ అయిపోతుంది కూడా. సో నాకు ఒకసారి ఎలాగా చేస్తుంది అనేది కూడా నాకు కొంచెం చూపించండి.
చూపిస్తాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మేడం, ఇందులో ఎక్స్క్లూజివ్గా ప్యాషన్ ఇది ఎవరైతే మనకి ఎంబ్రాయిడరీ ఆర్ట్ ఇటువంటి బొటిక్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆటోమేటిక్గా మన business అనేది గ్రో అవుతూనే ఉంటుంది.
ఆహా, బొటిక్స్ వాళ్ళకి. ఓకే.
అంటే మనం స్పెషల్ ఇంట్రెస్ట్ పెట్టినప్పుడు ఏదైనా సరే దాని రిజల్ట్ బాగా వస్తుంది కాబట్టి.
అవునవును.
సరే ఒకసారి మీకు దాంట్లో ఆపరేషన్ చూపిస్తాను.
షూర్.
ఆపరేటింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో టోటల్ 4 పేజెస్లో మనకి కంటెంట్ అంతా 4 పేజెస్లోనే ఉంటుంది. ఏదైనా డిజైన్ మనం సెలెక్ట్ చేసే ముందు జస్ట్ మనం చూసుకొని డిజైన్ రన్ చేసుకొని ఒకసారి రన్ చేసుకొని చూసుకొని అంటే కలర్స్ కాంబినేషన్స్ ఏం చేయాలనుకున్నా ముందు చూసుకొని చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
సో ఇలా చేసుకోవచ్చు.
Okay.
మనం ఎగ్జిస్టింగ్ డిజైన్ క్యాన్సిల్ చేసి మళ్ళీ మనం కన్ఫర్మ్ చేసుకొని 2 పేజెస్ అన్నమాట.
ఓకే.
ఇక్కడ ఏమైనా ఎడిటింగ్స్ ఏమైనా చేయాలనుకున్నా ఎడిటింగ్ చేసుకోవచ్చు.
ఓకే.
అంటే ఏదైనా పొజిషన్ ఏదైనా చేంజ్ చేసుకోవాలి, ఈ ఫ్లవర్ ఎలా కావద్దు వేరేగా మార్చుకోవాలి, ఇలా కావాలి వేరేగా కావాలి, ఎలా మనకి చాయిస్ కావాలనుకుంటే అలా మనం చేసుకోవచ్చు అన్నమాట.
ఓకే.
సో ఇలా పెట్టి ఇక్కడ నీడిల్స్ ఫస్ట్ ఏ కలర్ నీడిల్స్, తర్వాత ఏ కలర్ నీడిల్స్, నీడిల్స్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇందులో ఉంటుంది.
ఓకే.
సో పేజ్ నెంబర్ 4లో అంటే ఫ్రేమ్ ఏ ఏరియాలో మనం ఈ వర్క్ చేయాలనుకుంటున్నామో సెట్ చేసుకోవాలనేది పేజ్ నెంబర్ 4లో ఉంటుంది.
సెట్ చేసుకోవాలి. ఓకే.
టోటల్ 4 పేజెస్లో మన ఆపరేషన్ అంతా ఉంటుంది.
ఓకే.
అండ్ మన త్రిపుల్ ఏంటంటే కంప్లీట్లీ అప్గ్రేడెడ్, ఇది అప్డేటెడ్. ఇప్పుడు రెగ్యులర్గా ముందు మిషన్స్తో పోల్చుకుంటే ఇది అప్డేటెడ్.
ఓకే.
దీనిలో మీకు డూడుల్ ఆప్షన్ కూడా ఉంటుంది అన్నమాట. మీ నేమ్ కూడా నేను డూడుల్ ఆప్షన్లోనే చేశాను. నేను
ఓకే. అంటే కస్టమైజ్‌లా అన్నమాట.
కస్టమైజ్ లాగా మీ నేమ్ అలా ఏమైనా చిన్న చిన్న లెటరింగ్స్ ఏమైనా చేసుకోవాలనుకున్నా సరే డూడుల్ ఆప్షన్ ద్వారా జస్ట్ పెన్ ద్వారా మనం చేసేసుకోవచ్చు.
ఓకే. ఓకే. అంటే మన నేమ్స్ కానీ, అలా పిల్లల పేర్లు గానీ కావాలనుకుంటే మీరు అలా కూడా చేసుకోవచ్చనమాట.
అలా కూడా చేసుకోవచ్చు.
ఓకే. సో, ఇగోండి ఇప్పుడు చూడండి ఇదొకసారి ఎలా వర్క్ అవుతుందో.
నిమిషం. థ్రెడ్డింగ్ ఎందులో ఉంది సంధ్య?
4 ఉంది, 3 ఉంది, 1 ఉంది.
2 ఉందా?
సో, ఇప్పుడు నా పేరైతే కస్టమైజ్ అవుతుంది.
ఇలా నేను మనం డూడుల్ ఆప్షన్ వల్ల ఏంటంటే మనకి ఏమైనా చిన్న చిన్న ఏమైనా కావాలి, నేమ్స్ ఏమైనా కావాలనుకున్నా మనం చేసుకోవచ్చు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉంటుంది మనకి డూడుల్ పెన్.
హ్మ్.
ఈ డూడుల్ పెన్లో మనం ఏమైనా ఆప్షన్స్ ఏమైనా రాసుకోవాలన్నా యాజ్ దాన్ని మనం స్టిచ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. ఆల్రెడీ ఇక్కడ ఇది చేశారు కదా!
ఇది ఫోటో ఎంబ్రాయిడరీ అండి, ఇది కంప్లీట్ ఫోటో ఎంబ్రాయిడరీ.
ఓకే. హ్మ్.
ఇది డూడుల్ అనమాట. ఇప్పుడు మీ నేమ్ రాసినట్టుగా ఏమైనా మనం ఏమైనా చేయాలనుకున్నా దాన్ని డైరెక్ట్గా ఇలా స్టిచ్ చేయొచ్చు అన్నమాట.
ఓకే. ఇప్పుడు ఓకే.
ఈ ఆప్షన్ కూడా, ఈ డూడుల్ ఆప్షన్ కూడా మిషన్స్లో ఉంటుంది.
ఇప్పుడు యాక్చువల్లీ ఇంత మిషన్ ఉంది కదా! కాస్ట్ అనేది.
అవును, yes madam, EMI facility ఇస్తాము, బ్యాంక్ ఫెసిలిటీ ఉంటుంది, బ్యాంక్ లోన్ పాసిబిలిటీ ఉంటుంది.
ఇప్పుడు ఏమైనా EMI facilities, bank. హ్మ్. ఆహా! ఓకే.
అంతేకాకుండా మీకు ప్రైమ్ మినిస్టర్ లోన్స్ ఉన్నాయి, సబ్సిడీ లోన్స్ ఉన్నాయి, అవి కూడా మీరు తీసుకోవచ్చు.
ఆహా! అంటే బడ్జెట్ ఎక్కువ ఉంది కదా, సో మనం ఇన్వెస్ట్ చేసుకోగలమా లేదా అని అనుకుంటే ఈఎంఐ ఫెసిలిటీ ఆప్షన్ కూడా ఉందంట. బ్యాంక్ లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారంట.
అంటే మీకు ఎవరికైనా సబ్సిడీ ద్వారా లోన్ తీసుకోవాలనుకున్నా సరే మనం ప్రైమ్ మినిస్టర్ స్కీమ్స్ ద్వారా మనం సబ్సిడీ ద్వారా కూడా లోన్స్ తీసుకోవచ్చు.
ఓకే.
సో ఈ టోటల్గా మనకి ఈ స్టార్టింగ్లో వర్కింగ్ ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉన్నా సరే, అంటే ఫర్దర్గా ఏమైనా కాంప్లికేషన్ ఉన్నా వీడియో కాల్లో ఫస్ట్ సపోర్ట్ చేస్తాం.
ఆహా!
సో ఇన్ కేస్ వాళ్ళు చేసుకోలేకపోతున్నారంటే డైరెక్ట్గా టెక్నీషియన్ కూడా పంపిస్తాం.
ఆహా! ఓకే. సో అంటే ఇప్పుడు చాలా మంది మిషన్స్ మళ్ళీ ఏమైనా రిపేర్స్ అవి రావడం జరుగుతూ ఉంటాయి కదా, సో మీరు వాళ్ళ
అవును, మనకి డెడికేటెడ్గా టెక్నీషియన్స్ ఉన్నారు మేడం. విజయవాడ, vizag, రాజమండ్రి, కాకినాడ, ప్రతి ఎవ్రీ ఏరియాలో మనకి డెడికేటెడ్గా టెక్నీషియన్ ఉన్నారు.
ఆహా! ఆహా! అంటే మన వైజాగే కాకుండా ఇంకా మీకు Hyderabad main బ్రాంచా?
Yes, Hyderabad main branch, Bengaluru, Anantapur అన్ని ఏరియాలో కూడా మనకి అంటే టెక్నీషియన్ అవైలబిలిటీ ఉంటుంది, సర్వీస్ అవైలబుల్ ఉంటుంది, డెలివరీ కూడా ఉంటుంది.
ఆహా! ఓకే. ఓకే.
So anywhere total Andhra Pradesh, Telangana, Karnataka, Tamil Nadu anywhere మనం మిషన్స్ని సేల్ చేస్తాం అండ్ సర్వీస్ కూడా ఇస్తాం.
ఆహా! ఆహా! ఓకే. సో ఇప్పుడు మీరు కొన్ని చేసినవి నాకు చూపిస్తానన్నారు కదా శాంపిల్స్.
యా చూపిస్తాను.
సో కొన్ని శాంపిల్స్ అయితే మనం చూద్దాము చేసింది. ఇప్పుడు లైవ్లో మీకు చూపించాను కదా ఎలా ఉన్నాయి అది.
ఇది ఫోటో ఎంబ్రాయిడరీ రాధాకృష్ణులు.
ఓకే.
ఇది డైరెక్ట్గా థ్రెడ్ మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీ థింగ్ కూడా థ్రెడ్లోనే ఇది.
వావ్!
సో ఈ షేడింగ్ చూస్తే మీరు పింక్ షేడ్, వైట్ షేడ్ కూడా మొత్తం థ్రెడ్స్లోనే వచ్చింది.
చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో ఇది. సో అంటే ఇలాంటివి photo frames మన ఇంట్లో పెట్టుకోవడానికైనా కూడా, లేదంటే ఎవరికైనా గిఫ్టింగ్కి ఇవ్వాలన్నా కూడా చాలా బాగా హెల్ప్ అవుతాయి.
మొత్తం అంతా థ్రెడ్స్లోనే వచ్చింది.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇవైతే కొంచెం నాకు తెలిసి టైం చాలా ఎక్కువ పడుతుంది కదా.
టైం పడుతుంది మేడం, 8 అవర్స్ అలా పడుతుంది.
ఓకే. అంటే యూనిక్గా ఉంటాయి అన్నమాట. ఎవరికైనా మనం గిఫ్ట్స్ ఇచ్చేటప్పుడు ఇలాంటివి ఇస్తే ఏంటంటే కొంచెం యూనిక్గా ఉంటుంది.
దీన్ని మీకు ఛార్జ్ కూడా అలాగే ఛార్జ్ చేయాలి. ఆల్మోస్ట్ 2000 అట్లా ఛార్జ్ పడుతుంది, 2000 ఎస్ అదే పడుతుంది.
ఓకే. అంటే ఇప్పుడు గిఫ్ట్ ఇవ్వాలన్నా ఒక 2000 3000 ఉంటుంది. సో ఆ రేంజ్లో ఇది ఇస్తే కొంచెం యూనిక్గా ఉంటుంది.
సో యూనిక్గా అంటే థ్రెడ్స్తో ఇవ్వాలన్నప్పుడు మీకు ఆటోమేటిక్గా యూనిక్నెస్ వల్ల డెఫినెట్గా ఉంటుంది అనమాట.
ఎస్. అవును.
ఇది చూస్తే ఫుల్ జరీ వర్క్, ఫుల్ జరీతో వర్క్ చేస్తామండి.
ఓకే. ఓకే.
ఫినిషింగ్ చూడండి.
సో ఇది మొత్తం జరీ వర్క్ అంట. సో కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా మనకి మిషన్లో మనం సెట్ చేసేసుకుంటే హ్యాపీగా మనకి చేసి ఇచ్చేస్తుంది అనమాట. బయట అవుట్పుట్ అయితే ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ ఏమో photo frames అవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా చూపిస్తాను.
ఇందాక మీకు చూపించింది ఫ్రేమ్లోనే ఇది బ్యాక్ వర్క్ ఇలా వచ్చింది.
రైట్. ఓకే. ఓకే.
ఇదే నేను చెప్పాను అనమాట. ఈ రెండు వర్క్స్ మనం at a time complete చేసుకోవచ్చు.
Okay, at a time complete చేసుకోవచ్చు. ఓకే. సో అంటే ఇవేంటంటే మనకి మగ్గం వర్క్స్ వాష్ చేసుకోవడం ఇదంతా పెద్ద ప్రాబ్లం. దీనికి ఏంటంటే వాషింగ్ కూడా మనకి పెద్ద ప్రాబ్లం ఉండదు.
ఈజీ అవుతుంది. ఇది ఫోటో ఎంబ్రాయిడరీ ఇందాక మీకు చెప్పాను కదా, ఇది విశ్వనాథ్ గారు చేసాం, జస్ట్ ఊరికే శాంపుల్ పీస్ చేస్తాం.
ఓకే. ఓకే.
సో ఇలాగా మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా కూడా వర్క్ చేసుకోవచ్చు, లైక్ పొలిటికల్ లీడర్స్ కానీ ఎవరివైనా వేసుకోవచ్చు మనం.
మన ఫొటోస్ అవి. ఓకే. ఆహా! సో చూడండి ఇది ఎంత బాగుందో. సో అసలు నిజంగా ఇది ఫోటో ఫ్రేమే అనుకున్నాను, కానీ ఇది ఏంటంటే మొత్తం అంతా కూడా ఈ థ్రెడ్ వర్క్తోనే చేసి ఇచ్చారనమాట. ఈవెన్ మీరు మీ ఓన్ ఫొటోస్ని మీరు ఇలా కూడా చేసుకోవాలి అని అనుకుంటే హ్యాపీగా photo frames చేసుకోవచ్చు. చాలా టైం టేకింగ్ ఉంటుంది, కానీ రిజల్ట్ అయితే చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఇది చాలా తక్కువ టైం మేడం, ఇది 1.5 అవర్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
ఓకే.
2 అవర్స్ అనుకోండి, 2 అవర్స్లో కంప్లీట్ అయిపోతుంది.
జై శ్రీరామ్. చూడండి,
ఇదేంటే కంప్లీట్ ఫుల్ ఎంబ్రాయిడరీ కాదు, ఎంబ్రాయిడరీ పెట్టుకోవచ్చు.
అంటే మన పూజ గదుల్లోకి వాటికి.
ఎవరికైనా గిఫ్టింగ్, ఇది కూడా గృహప్రవేశానికి అలాంటి వాటికి గిఫ్ట్స్ ఇచ్చుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే. సో ఈ ఒక్క మిషన్ ఉండడం వల్ల మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో చూస్తున్నారు కదా. blouses కి డిజైన్ చేసుకోవచ్చు, గిఫ్ట్స్కి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది, photo frames చేసుకోవచ్చు, మొత్తం ఎవ్రీథింగ్ అన్ని కూడా అనమాట. సింపుల్ వర్క్ నుంచి హెవీ వర్క్ కూడా మనం చేస్తుంది.
చేసుకోవచ్చు. ఎస్, ఇదిగోండి, ఇది సింపుల్ వర్క్స్. సో క్వాలిటీ కూడా చూస్తే మీకు సేమ్ ఆల్మోస్ట్ మగ్గం వర్క్ లాగానే ఫినిషింగ్ ఉంది.
అవునవును, ఫినిషింగ్ అంతా ఉంది. మీరు ఇంకా దీనికి ఏమైనా టచ్అప్స్ ఇవ్వాలంటే ఏమైనా బీడ్స్ అలాంటివి పెట్టుకుని కూడా మనం చేసుకోవచ్చు. డ్రెస్సెస్కి కూడా అవుతుంది కదండి.
డ్రెస్సెస్కి కూడా అవుతుంది.
ఓకే ఓకే.
చిన్నపిల్లలకి బేబీ నెక్స్.
సో ఇదిగోండి, ఇలా కొన్ని శాంపిల్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. సో మీరు ఒక్కసారి ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. కొనడం ఏం ఇది లేదు, కానీ ఒకసారి రండి, వచ్చి చూసి మీరు అన్నీ తెలుసుకున్న తర్వాతే హ్యాపీగా మీరు పర్చేస్ చేయొచ్చు అన్నమాట.
ఇంకొకటి ఏంటంటే మనం మిషన్ మీరు డైరెక్ట్గా వచ్చి ఇక్కడ ఆపరేట్ చేసి చేయగలుగుతున్నాం అని మీకు కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాతే మీరు తీసుకోండి.
ఓకే.
అలా ఏం లేదు డైరెక్ట్గా మీరు వచ్చి లేదు, మీరు వచ్చి చూడండి అండ్ మీరంతా మీరు ఆపరేట్ చేసి కొంచెం కాన్ఫిడెన్స్ అయిన తర్వాత
ఓకే, అంటే మనం అంటే ఇది కొంచెం బడ్జెట్ అనేది ఇది కాబట్టి మీరు వచ్చి ఇక్కడ మీరు కాసేపు ట్రై చేసి మీ కాన్ఫిడెన్స్ వచ్చింది చేసుకోవాలి.
వర్క్ చేసి ఒక సింపుల్ ఒక వర్క్ చూసుకొని ఎలా చేయగలుగుతుంది లేదు మీకు కూడా కాన్ఫిడెంట్గా ఉంటుంది. సో నేను ఫర్దర్గా చేయగలుగుతాను లేదని భయం కూడా ఉండదు అప్పుడు.
అవునంతే. సో thanks అండి, చాలా బాగా నాకు చూపించి అని చేశారు.
ఓకే అండి.
ముఖ్యంగా నన్ను చాలా మంది అడుగుతున్నారు అనమాట, work from home ఏమైనా business ఉంటే చెప్పండి అని చెప్పి.
ఎస్
అది కూడా లేడీసే కాదు, ఎవరైనా కూడా ఇది హ్యాపీగా మీరు పర్చేస్ చేసి చేసుకోవచ్చు. మంచి లాభం కూడా వస్తుంది కదండి.
ఎస్ ఎస్ ఎస్
టైం కూడా చాలా తక్కువ అండ్ ముఖ్యంగా కరెంట్ కూడా రోజుకి 10 రూపాయలు మాత్రమేనంట బిల్లు. అది మాత్రం నాకు చాలా ఇది అనిపించింది. లేకపోతే వీటికి చాలా ఎక్కువ పడుతుంది అని అంటారు కాబట్టి.
అవును అవునవును.
సో ఇన్వెస్ట్ చేసుకుంటే చక్కగా business అనేది చాలా బాగా చేయొచ్చు. సో దీని అడ్రస్ అవన్నీ కూడా నాకు ఒకసారి షేర్ చేయండి.
చెప్తాను మేడం. నెక్స్ట్ ఇంకోటి అంటే మనకి ఈ ఒక డిజైన్కి మనకి యావరేజ్గా అయ్యే ఖర్చు కూడా అంటే 50 రూపీస్ అలా ఉంటుంది, థ్రెడ్స్ అన్నీ కలిపి. అది మనం ఒక 1200 1500 ఎర్న్ చేయొచ్చు దాంతో.
ఆహా. ఆహా, okay.
So first of all ఏంటంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ business, ఒక్కసారి మనం ఇన్వెస్ట్ చేస్తాం అండ్ then again మనం మంత్లీ ఒక 1000 రూపీస్ పెట్టుకుంటే థ్రెడ్స్ అయిపోతాయి.
ఓకే
సో ఈజీగా మనం ఒక 50,000 60,000 వరకు ఎర్న్ చేసుకోవాలి.
ఓకే, మంచి
మార్కెటింగ్ మీద మనం కాన్సన్ట్రేట్ చేసుకుంటే దాన్ని ఇంకా పెంచుకోవచ్చు.
సో మంత్కి ఒక 30,000 to 50,000 వరకు ఎర్న్ చేసుకోవచ్చు అంట ఈజీగా.
50,000 మినిమంగా చేసుకోవచ్చు, మినిమం.
ఓకే, సో పర్వాలేదు, అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. సో అందుకే మీ అందరికీ కూడా షేర్ చేశాను. మన వైజాగ్లో ఉన్న వాళ్ళైతే హ్యాపీగా ఇక్కడ రావచ్చు. అలానే వీళ్ళకి బ్రాంచెస్ కూడా ఉన్నాయి కాబట్టి మీకు దగ్గరలో ఉన్న వాళ్ళది హ్యాపీగా మీరు వెళ్ళి కాంటాక్ట్ చేయొచ్చు. సో ఒకసారి ట్రై చేయండి మీరు కూడా అండి, చాలా మందికి హెల్ప్ అవుతుంది అని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేశాను. Thank you so much అండి.
Thank you madam.
అండ్ ఈ Video నచ్చినట్టయితే తప్పకుండా like, share, comment and please to subscribe for more videos. రేపు ఒక మంచి vlog మళ్ళీ కలుద్దాం. Until then take care, bye.